ఫ్రెండ్స్, నా పేరు రాజు. మళ్ళీ కొత్త అప్డేట్ అయితే మీ ముందరకు వచ్చేసాను. అర్లీ మార్నింగే ఒక వీడియో అయితే పోస్ట్ చేశా. సో చూడకపోతే ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుద్ది గ్రాండ్ లాంచ్ ఎలా జరిగిందని చెప్పేసి. చాలా బాగా జరిగింది. సో దాని గురించి అయితే ఒక వీడియో అయితే పోస్ట్ చేశా. ఎక్కువ మంది చూడలా, లైక్ కూడా కొట్టలేదు. ఎనీవే, ఇప్పుడున్న కొత్త అప్డేట్ ఏంటంటే రెండు హౌసెస్ ఉన్నాయి కదా. సో కామనర్స్ ఒక హౌస్లో, ప్లస్ సెలబ్రిటీస్ ఒక హౌస్లో, అలాగేం లేదు. అక్కడ లాటరీ పద్ధతిలో చేస్తారు. సో ఎవరైతే ముందు హౌస్లోకి ఎంటర్ అవ్వాలో వాళ్ళకి లాటరీ ఒకటి, ప్లస్ ఏంటంటే హౌస్లోకి ఎంటర్ అవ్వాలంటే ఒక టాస్క్ ఉంటుంది. ఆ టాస్క్ ఆడి ఆ గెలిస్తే కానీ ఈ హౌస్ లేదంటే ఏ హౌస్ అని చెప్పేసి సెలెక్ట్ చేస్తారు. అలా సెలెక్ట్ చేసిన వాళ్ళలో ఒక హౌస్ మాత్రం లగ్జరీ హౌస్ అనమాట, లాస్ట్ టైం లాగానే. సో దాంట్లో ప్రతి ఒక్కటి అవైలబుల్లో ఉంటుంది. ఇంకొక హౌస్ ఏదైతే ఉందో దాంట్లో అరకొరగా ఉంటుంది. సో ఇదనమాట అప్డేటు. అరకొర ఉన్నప్పుడు ప్లస్ ఫుల్గా అన్ని ఫెసిలిటీ ఉన్న హౌస్ రెండు వేరువేరుగా ఉన్నాయి కాబట్టి టాస్క్ అనేది ఎంట్రీలోనే హౌస్లోకి వెళ్ళాలంటే అగ్ని పరీక్ష. ఇంతకుముందు ఉన్న అగ్ని పరీక్ష కన్నా కూడా ఈ Bigg Boss పెట్టే పరీక్ష ఇంకా డిఫరెంట్గా ఉండబోతుంది. ఎనీవే ఫ్రెండ్స్, ఎవరు ఏ హౌస్లోకి వెళ్ళబోతున్నారని చెప్పేసి అయితే అప్డేట్ మన దగ్గర అయితే లేదు. ఇప్పుడైతే ఇది మాత్రమే ఉంది. ఈవినింగ్ గ్రాండ్ లాంచ్ ఉంది కాబట్టి ఆ లాంచ్ అందరూ చూడండి, ఎంజాయ్ చేయండి. ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే, ఆ లాంచ్లో ఎక్కువ శాతం నాగార్జున పొగట్టానికే ఉంటారు, నాగార్జున గారిని చూడటానికే వస్తారు. ఇది ఎప్పుడు జరిగేదే, ఇప్పుడే కాదు, గత సీజన్ 3 నుంచి ఇప్పటి వరకు జరిగిన అన్నీ కూడా ఇదే. ఓకే, ఇంకొక అప్డేట్ అయితే ఉంది. సో అది నెక్స్ట్ వీడియో అయితే చెప్తాను మీకు, ఓకేనా? ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు ఎవరైతే చూసారో, సో ఎవరికి ఇది మంచిగా అనిపించిందో లైక్ అయితే కొట్టేయండి. Thank you. Me Raju, me Raju, me Raju.